నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. బీబీసీ ఛానల్ ఎప్పుడు భారతదేశం మీద లేకపోతే భారత్లో జరుగుతున్న వాటి మీద ఒక పాజిటివ్ వైబ్ కంటే నెగిటివ్ వైబ్స్ను సృష్టించడంలో ముందుంటుంది అని చాలామంది విశ్లేషకులు చెప్తారు. అలాగే మళ్ళీ ఒక పని చేసిందట. దీంతో కేంద్ర ప్రభుత్వం చాలా సీరియస్ అయిందట. కేంద్ర ప్రభుత్వం బీబీసీ ఛానల్కి ఓ లేఖ రాసి నోటీసులు కూడా ఇచ్చిందట. జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో జరిగిన ఉగ్రదాడి భారత్లోనే కాదు ప్రపంచంలోనే సంచలనం రేపింది. ఈ క్రమంలోనే ఈ దాడి విషయంలో బీబీసీ చేసిన కవరేజ్పై భారత ప్రభుత్వం తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. ఉగ్రదాడులను వర్ణించే వివరించే విధానంపై భారత ప్రభుత్వం తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తూ లేఖ రాసింది. ఉగ్రదాడి నేపథ్యంలో పాకిస్తాన్ వీసాలను భారత్ రద్దు చేసింది అన్న శీర్షికతో బీబీసీ ఓ కథనాన్ని ప్రచురించింది. అంతేకాకుండా పహల్గాం దాడిని మిలిటెంట్ దాడిగా బీబీసీ అభివర్ణించింది. దాడి చేసిన వారిని మిలిటెంట్లు అని సంబోధించడం భారత ప్రభుత్వానికి ఆగ్రహం తెప్పించింది. భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ ఈ కవరేజ్ని ఉగ్రవాద దాడి తీవ్రతను తగ్గించే ప్రయత్నంగా భావించింది. ఈ కథనాలపైనే భారత ప్రభుత్వం సీరియస్ అయింది, అభ్యంతరం వ్యక్తం చేసింది. పహల్గాం ఉగ్రదాడిపై ఇలాంటి పక్షపాత ధోరణి ఏంటి అంటూ బీబీసీని కేంద్రం ప్రశ్నించింది. అసలు వాస్తవాలేమిటో పరిశీలించాలని బీబీసీకి చురకలంటించింది. ఈ సమయంలోనే పహల్గాం ఉగ్రదాడికి సంబంధించిన పూర్తి వివరాలను భారత విదేశాంగ శాఖ బీబీసీ యాజమాన్యానికి పంపింది. దేశ ప్రజల భావోద్వేగాల విషయంలో జాగ్రత్తగా ఉండాలని, నిష్పక్షపాతంగా వ్యవహరించాలని బీబీసీకి హితవు పలికింది. అసలు బీబీసీపై మీ అభిప్రాయం ఏంటి? ఇంత క్రూరంగా ఎలా ఆలోచించగలుగుతుంది? ఇంత పక్షపాతంగా ఎలా రాయగలుగుతుంది? మీరేమనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ కంటెంట్ బాగుంది అనిపిస్తే మీకు తెలిసిన అన్ని గ్రూపుల్లో షేర్ చేయండి. ఈ వీడియో వైరల్గా మారడం ఎలా అని ఆలోచిస్తున్నారా? ఏం లేదండి, మీరు చేసే ఒక్కొక్క లైక్, ప్రతి లైక్ వల్ల వీడియో వైరల్గా మారడానికి అవకాశం ఉంటుంది. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. చాలా క్లియర్గా చెప్తున్నామండి, ఆర్ వాయిస్ ఛానల్ నడుస్తుంది అంటే ఏకైక కారణం ఈ ఛానల్ని చూస్తూ అభిమానిస్తున్న మీ వల్ల మాత్రమే. ఈ ఛానల్ వెనుక ఏ వ్యక్తి లేడు, ఏ ప్రభుత్వం లేదు, ఏ పార్టీ లేదు, అది వాస్తవం. ప్రజలే ఈ ఛానల్ని ముందుండి నడిపిస్తున్నారు. చాలామంది బెదిరింపు కాల్స్ చేయడం కానీ, లేకపోతే మీ దగ్గరికి వస్తామని చెప్పినా కానీ ఎందుకు వాళ్ళను రమ్మని లేకపోతున్నాము అని అంటే మనకు ఆఫీస్ లేదు కాబట్టి ఆఫీస్ పెట్టుకోవడానికి చాలా చాలా ప్రయత్నం చేస్తున్నాము. మీకు తెలుసు, నిజాలు నిక్కసుగా చెప్పే వాళ్ళకి అండగా ఎవ్వరూ ఉండరండి. అందరూ సపోర్ట్ చేస్తున్నట్టే మాట్లాడతారు, కానీ నిజంగా సపోర్ట్ చేయాల్సిన టైం వచ్చేసరికి అందరూ తప్పించుకుంటారు. ఎవ్వరు కూడా మనకు మేమున్నామమ్మా అనే ధైర్యాన్ని ఇవ్వరు. అది ముక్కుసూటితనంగా వెళ్ళే ఎవరికైనా అర్థమవుతుంది. కానీ ఈ ఛానల్ అలానే వెళ్తుంది. దేశహితం, సనాతన ధర్మం, ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా ఉండడం తప్ప ఏ విషయంలో భయపడం, జంకం, వెనకడుగేయం. కాబట్టి ప్లీజ్ ఆఫీస్ పెట్టుకొని మీ అందరినీ కలవడంతో పాటు ఎవరైతే ఈ దేశం గురించి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో అలాంటి వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టి ఇంటర్వ్యూలు చేయడంతో పాటు ఎవరైనా నువ్వు ఎక్కడున్నావో చెప్పు అంటే నేను భయపడి కాదండి ఎక్కడున్నానో చెప్పండి, ఆఫీస్ లేదు కాబట్టి. ఖచ్చితంగా ఆఫీస్ ఉంటే నేను ఎక్కడున్నానో చెప్తాను, నేను ఉన్న చోటికి వచ్చి మీరు ఏం చేస్తారని బెదిరిస్తున్నారని క్వశ్చన్ కూడా చేస్తాను. ఆ ధైర్యం నాలో రావాలి అని అంటే ఒక్క ఆఫీస్ పెట్టుకోవాలండి. ప్లీజ్ మీ అందరూ ఆర్థికంగా సపోర్ట్ చేస్తే అది సాధ్యమవుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం చాలామంది వ్యాపారవేత్తలు న్యూస్ పేపర్లలో యాడ్స్ కోసం లక్షలు ఖర్చు పెడుతున్నారండి, ఒక్క రోజులో మాయమైపోయింది. కానీ ఈ ఛానల్ ఆ కంటెంట్ ఉన్నంతసేపు మీ యాడ్ని ఎవ్వరూ డిలీట్ చేయలేరు. అలాంటి మా ఛానల్కి ఎందుకు యాడ్స్ ఇవ్వడానికి ఆలోచిస్తున్నారో తెలియదు. అంటే సెక్యులర్ దేశంలో ధర్మం వైపు నిలబడే వాళ్ళకు అండగా ఉండే వాళ్ళు ఉండరేమో అని మరొక్కసారి అనిపిస్తుంది. ప్లీజ్ ఒక్కసారి ఆలోచించండి. మీరు చేసే చిన్న యాడ్ ఇవ్వడం వల్ల ఖచ్చితంగా మీకు వ్యాపారంలో ప్లస్ అవుతుంది, మాకు మేము అనుకున్న లక్ష్యాలను వెళ్ళడానికి ఆర్థికంగా చేయూతగా అవుతుంది. కాబట్టి eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించి సంప్రదించండి వ్యాపార ప్రకటనల కోసం. అలాగే ప్రజా సమస్యలు ఏదైనా సరే eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. ఇక్కడ ల్యాండ్ ఇష్యూస్ కానీ, లేకపోతే కోర్టు పరిధిలో ఉన్న ఇష్యూస్ని కానీ, లేదా వ్యక్తిగత విషయాల్ని కానీ, భార్యాభర్తల మధ్య గొడవల్ని కానీ, ఫ్యామిలీ ఇష్యూస్ని కానీ మేము టేకప్ చేయమండి. దానికోసం కాల్ చేసి మేము స్పందించలేదు అని బాధపడద్దు. జై హింద్, జై భారత్.